ఈరోజు చాలా మంది యవనస్తులు ఎక్కడ పట్టబడుతున్నా తెలుసా? వ్యభిచారంలోకి వెళ్ళిపోతా ఉన్నారు. గతంలో ఏయూ ఇన్స్టిట్యూట్ ఉంది, ఏయూ గ్రౌండ్ ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా చెట్లతో తుప్పలతో అంతా ఉండేది. ఆ ప్రాంతం అంతా కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే లెవెల్ చేద్దాము, సదును చేద్దాం అని చెప్పేసి మొత్తం అక్కడ ఉన్న తుప్పలన్నీ కొరత మొదలెట్టింది. ఇంచుమించు చాలా పెద్ద గ్రౌండ్ మొత్తం ఆ తుప్పలన్నీ కొడతా కొడతా ఉన్నప్పుడు లోపల నుంచి ఏం కనిపించింది తెలుసా? వ్యర్థమైనవన్నీ అందులో చూస్తా ఉన్నా బయటికి. మందు బాటిళ్ళు, బీరు బాటిళ్ళు, అంతకన్నా దరిద్రం ఏంటంటే పరుపులు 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 తుప్పలాకి ఎందుకండి? చూడండి, న్యూస్ వచ్చింది, నేను టీవీలో న్యూస్ చూశాను. పరుపులు, ఇంకా నిరోధ ప్యాకెట్లు అంటే కండోమ్స్, మీరు ముదురులే, ఎవరు కూడా ఇక్కడ తెలివి తక్కువేం కాదు. కండోమ్స్ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎక్కడ? కాలేజీలో, కాలేజ్ బయట, ఆ గ్రౌండ్లో. ఏయూ ఇన్స్టిట్యూట్ అంటే చాలా పెద్దదండి. ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ వచ్చిందంటే గొప్ప. ఆ ప్రాంతంలో ఏమొస్తున్నాయంట? వ్యర్థమైనవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల కిందట అధికారులు చూసి స్టన్ అయిపోయారు ఒక్కొక్కరును. అధికారులు చూసి ఆశ్చర్యపోయారు. గంజాయి ప్యాకెట్లు, ఆ డ్రగ్స్ వేసుకున్న ఇంజెక్షన్స్, అర్థమైనవన్నీ వస్తూ ఉన్నాయి అందులోంచి. కారణం ఏం తెలుసా? పురుషుడు అనుమని వారు ఎవరు దేని బానిస అయిపోతుంది తెలుసు? ఇప్పుడు వ్యభిచారానికి పట్టబడతా ఉన్నారు. అందుకే వాక్యము క్లియర్గా సెలవిస్తా ఉంది. వాక్యముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాల కిందటే వాక్యం బయలుపరచబడతా ఉంది. ఏమైనా బయలుపరచబడతా ఉందో తెలుసా? ఇగో జ్ఞానము లేని వారు, 7వ వచనము, 7వ అధ్యాయం 7వ వచనం సామెతలు, జ్ఞానము లేని వారు మధ్యను యవ్వనుల మధ్యను బుద్ధి లేని పరుచువాడు నాకు కనబడతా ఉన్నాడు. ఎవరు కనబడతా ఉన్నాడంట? జ్ఞానము లేనివాడు, బుద్ధి లేనివాడు, ఒక యవ్వనస్తుడు కనిపిస్తా ఉన్నాడు. ఎవరికి? వ్యభిచారము చేస్తున్న స్త్రీకి. ఈరోజు ఇక్కడ పురుషులు చాలా మంది ఉన్నారు. భార్య ఉంటుండగానే మరో స్త్రీ యొద్దకు పరిగెడుతున్నారేమో, భార్య ఉంటుండగానే సెల్ ఫోన్లో అర్థమైన సెక్స్ చూస్తున్నారేమో, భార్య ఉంటుండగానే, కుటుంబం ఉంటుండగానే వ్యర్థమైన కార్యక్రమం పరిగెడుతున్నారేమో. గుర్తుపెట్టుకోండి, ఎలాగైతే కమలాకాయ మీద తొక్క ఎలాగైతే తీస్తారో దేవుడు తీసేస్తాడండి. వాక్యం సెలవిస్తా ఉంది. మోషేకి ఇచ్చిన పదాజ్ఞలో ఒక ఆజ్ఞ, వ్యభిచరించకూడదు, వ్యభిచార సాంగత్యం చేయడానికి వీల్లేదు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకొని మెల్లో క్రైస్తవుడు ట్యాగ్ వేసుకొని నష్టాసరమైన జీవితం జీవిస్తాను, నేను ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాను, వంకర మార్గంలోకి వెళ్తాను, పాప మార్గంలోకి వెళ్తాను, చీకటిలోకి వెళ్తాను, వ్యభిచారం చేస్తాను, నా ఇష్టం అంటున్నారేమో. గుర్తుపెట్టుకోండి, ఒక దినాన్ని వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మన జీవితంలో అటువంటి ఘోరమైన శిక్ష ఎవ్వరు చేయలేడండి. అటువంటి ఘోరమైన శిక్షలో దేవుడు నడిపించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకే చూడండి, యవ్వనస్తులు పట్టుకుంటుందంట ఎవరు? వ్యభిచారం చేసేవారు. అందుకే యవ్వనస్తులు చూడండి, నైట్ టైం ఎక్కడ తిరుగుతారు తెలుసా? చీకటిలో తిరుగుతూ ఉంటారు. యవ్వనస్తులు చూడండి, ఎప్పుడు కూడా ఆ సమయం వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు చూడండి, మీకు తెలియదేమో, రోడ్ల మీద తిరుగుతా ఉంటే తెలుస్తూ ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు రోడ్డు మీద ఉంటా ఉంటారు. జీవితాలు పాడు చేసుకుంటా ఉన్నారు చాలా మంది.
జీవితాలు వారి యొక్క బ్రతుకులు పాడు చేసుకుంటా ఉన్నారు. దేవుడు సెలవిచ్చిన మాట ఏంటి తెలుసా? భార్య భర్తలు దేవుడు యొక్క కుటుంబం కడతా ఉన్నాడు. తర్వాత చదవండి చూడండి, 8వ వచనం. సంధ్య వేళ ప్రొద్దు కుంకిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ. ఎక్కడ ఉంటుందంట? ఇప్పుడు ఎప్పుడు ఉంటుందంట? సంధ్య వేళ ప్రొద్దు కుంకిన తర్వాత చిమ్మ చీకటి. చిమ్మ చీకటి ఎప్పుడు అవుతుంది? 10, 11, 12, 1 గంట అయ్యాక చిమ్మ చీకట్లో. ఆ చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారాశ్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగులాడుచుండెను, దాని ఇంటి మార్గమును నడుచుచుండెను. వాడు అనగా యవనస్తుడు. యవనస్తుడాలా నువ్వు నైట్ 10 వరకు, యవనస్తుడా నువ్వు 11 వరకు నీకేం పని రోడ్డు మీద? సులభనేది రాలేదా? ఏం పని మనకి? వాక్యంలో దేవుడి ముందు బయలుపరుస్తా ఉన్నాడు. 10 వరకు 11 వరకు నీకేం పని రోడ్ల మీద? ఎవడు అడిగిన లేడేమో. ఒకప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ 10 గంటలకి రోడ్డు మీద కుర్రలు పరిగెడితే వ్యాన్ మీద తీసుకెళ్ళిపోయింది. మా వాంబే ఉన్నప్పుడు నా చిన్న ప్రాయంలో 10 గంటలకి కానీ ఎవరు కనిపిస్తే వెంటనే జీపీఎస్ లేకపోయారు స్టేషన్కి. అలాంటి ఘోరమైన పరిస్థితులు ఉండేవి. ఆ పరిస్థితులు లేవేమో. వాక్యం ఆలకించండి శ్రద్ధగా. నీవు ఆ జారస్త్రీ ఎప్పుడు తిరుగుతాడంట? వాడు సంధి వేళ ప్రొద్దుకుంగిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారాస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగులాడుచుండెను, దాని ఇంటి మార్గం నడుచుచుండెను.
ఆమేన్.
ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నువ్వు 10 గంటల వరకు రోడ్డు ఏం చేస్తా ఉన్నావు? నువ్వు 11 గంటల వరకు రోడ్డు ఏం చేస్తా ఉన్నావు? ఏ అమ్మాయికి బీటు కొడతా ఉన్నావు? ఏ అబ్బాయికి బీటు కొడతా ఉన్నావు? వ్యభిచారం అంటే అర్థం చేసుకోండి, శరీరంతో చేసేది వ్యభిచారం కాదు, నీ కళ్ళతో చేసేది కూడా వ్యభిచారమే. అందుకే దేవుడికి వాక్యం చదివిస్తా ఉంది, నీ కన్ను తేటగా ఉన్న యెడల నీ దేహమంతా తేటగా ఉంటుంది. ఈరోజు అడుగుతా ఉన్నాను, నీ కళ్ళు ఎలా ఉన్నాయి? నీ కళ్ళు ఏం చేస్తా ఉన్నాయి? నీ మనసు ఏం చేస్తా ఉంది? నీ హృదయం ఏం చేస్తా ఉంది? నువ్వు ఎవరికి ఒత్తాసు పలుకుతా ఉన్నావు? ఈరోజు చాలా వరకు అనుకోవచ్చు, పాస్టర్ గారు నేను ఏ వ్యభిచారం చేయట్లేదండి, పాస్టర్ గారు నేను ఏ యొక్క అమ్మాయితో మాట్లాడట్లేదండి, ఏ అమ్మాయిని కూడా చూడట్లేదండి, ఏ అబ్బాయిని కూడా చూడాలనుకోవచ్చు. నీ కళ్ళు చెప్తా ఉన్నాయి. దేవుని స్తోత్రం. నీ కళ్ళు ఏ విధంగా ఉన్నాయి? నువ్వు రోడ్డు మీద వెళ్తా ఉంటావు, ఒక అమ్మాయిని చూస్తూ ఉంటావు, అది మోహం చేసినట్టు వ్యభిచారించినట్టే వాక్యం అనేది సెలవిస్తా ఉంది. నువ్వు అబ్బాయిని చూస్తూ ఉంటావు, నీకు అబ్బాయిని చూస్తూ ఉంటావు, నీ హృదయం అనిపిస్తూ ఉంది. జ్ఞాపకం చేసుకో. ఎవరు చూడట్లేదు అనుకోవచ్చు, సమస్తము దేవుడు చూస్తా ఉన్నాడు. సమస్తము దేవుని యొక్క లెక్కలోకి వెళ్ళిపోతా ఉంది. వాడు ఎక్కడ తిరుగుతాడంట? జారాస్త్రి యొక్క తిరుగుతా ఉన్నాడంట. జారాస్త్రి యొక్క సందులో తిరుగుతా ఉన్నాడు. జారాస్త్రి యొక్క ఒక మార్గంలో ఉంటా ఉన్నాడు. తన ఇంటి ముందు కాపు కాస్తా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, అమ్మాయిలు లవ్ చేసిన వాళ్ళు వారం ఒక బ్యాచ్ ఎలా తిరుగుతారు తెలుసా? అలాగే తిరుగుతారు.
ఊరి మీద దూరం తిరిగిన బ్యాచ్ అమ్మాయిల కోసం అలాగే తిరుగుతారండి. అమ్మాయి ఇంట్లో ఉంటే ఈడేం చేస్తాడు, కింద స్టెంట్లు కొడతా ఉంటాడు. ఈడు కొట్టి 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 ఈడు కొట్టిపోతాడు. దేవుని స్తోత్రం. అది ఇంట్లో నుంచి బిల్డప్ కొడతా ఉంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆవిడ ఇంట్లో నుంచి బిల్డప్ కొడతా ఉంటారు, వీడు కింద బిల్డప్ కొడతా ఉంటారు. ఈ గొప్ప అనుకుంటా ఉంటారు యవనస్తులు, గొప్ప అనుకుంటా ఉంటారు. జీవితాలు పాడైపోతుందని చెప్పి చేసి తెలియట్లేదు. జీవితాలు పాడైపోతున్న విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. వారి మీదకి ఎన్నో నిందలు వస్తున్నాయని చెప్పి అర్థం కావట్లేదు వాళ్ళకి. ఇలా తిప్పుతారు, అలా తిప్పుతారు, స్టెంట్లు చేస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆరో క్లాస్ చదువుతున్న గుంటకి లవ్వే, ఏడో క్లాస్ చదువుతున్న గుంటకి లవ్వే, లవ్ అంటారు. ఈ లవ్ కాస్త గొప్ప అయిపోతా ఉంది. వీళ్ళందరినీ కాదండి, ముందు తల్లిదండ్రులు వాయించాలండి. చెప్తా ఉన్నాను, తల్లిదండ్రులకు వాయించాలి. 10వ తరగతి అయినంత వరకు.